భారతదేశంలో అసమానతల మీద ఒక నివేదిక, వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ అని చాలా లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి ఆర్థికవేత్తలు ప్యారిస్లో మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల్లో అసమానతలు, ఆర్థిక అసమానతలు ఎలా ఉన్నాయి అని అధ్యయనం చేస్తారు. మన దేశంలో 1920 నుంచి 2022 వరకు సుమారుగా 100 సంవత్సరాల పైబడి అసమానతల పరిస్థితి ఏమిటి అని సుదీర్ఘమైనటువంటి చాలా లోతైనటువంటి అధ్యయనం చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం దేశంలో ఉన్నటువంటి టాప్ 1% వారు 22% ఈ దేశంలో ఉన్నటువంటి ఆదాయంలో 22% టాప్ 1%కి చెందుతోంది. 1% of India's population is cornering 22% of its income. This is point number one. Point number two is top 1% of India's population owns 44% of its wealth, assets. ఈ దేశంలో ఉన్నటువంటి ఆస్తుల్లో 44% ఆస్తులు 1% జనాభా దగ్గర ఉన్నది అనేది రెండవది. మిగతా వాళ్ళ 1% దగ్గర 44% ఆస్తులు, 1% దగ్గర 22% ఆదాయం ఉందంటే ఇక మిగతా వాళ్ళ సంగతి మనం ఆలోచించుకోనక్కర్లేదు. ఇంతే కాకుండా ఒక పక్క ఇది జరుగుతూ ఉంటే మరొక పక్క భారతదేశంలో బిలియనేర్, మిలియనేర్ కాదు, బిలియనేర్, బీతో మొదలవుతుంది, బిలియనేర్, బిలియనేర్ల సంఖ్య బ్రహ్మాండంగా పెరుగుతోంది. 10 ఏళ్ల క్రితం 125 ఉంటే ఇవాళ దగ్గర దగ్గరగా 170 మంది బిలియనేర్లు ఉన్నారు. ఎంత బ్రహ్మాండం! ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఇక్కడ రాలేదు. అంటే అసమానతలు తీవ్ర స్థాయిలో ఉన్నాయి అనేది దాని సారాంశం. ఎంత తీవ్ర స్థాయిలో ఉన్నాయనంటే ఆ నివేదికలో ఇంకో మాట కూడా ఏం చెప్పారంటే, బ్రిటిష్ వారు పరిపాలించినప్పుడు కూడా మన దేశంలో అంత పెద్ద స్థాయిలో అసమానతలు లేవు ఆర్థిక పరంగా. ఈ 3 పాయింట్లు చెప్పారు. ఈ 3 పాయింట్లు చెప్పిన ఒక 4-5 రోజులకి ఈ కొత్తగా నియమితులైనటువంటి ఆర్థిక సంఘం అధ్యక్షుడు, మంచివారు, పెద్దవారు, ప్రొఫెసర్ అరవింద్ పనగారియా గారు అని ఉన్నారు. నాకు కూడా బాగా తెలిసాయి. ఇదివరకు నీతి ఆయోగ్లో కూడా మొట్టమొదటి ఉపాధ్యక్షులుగా ఉండేవారు. కొలంబియా యూనివర్సిటీ అమెరికాలో న్యూయార్క్ దగ్గర ఉంటుంది, అక్కడ పనిచేస్తారు ఆయన. వారు ఏమన్నారంటే, ఆర్థిక అసమానతల్ని ఈ లెక్కలను చూసి పెద్దగా కలవరపడాల్సింది ఏం లేదు. ఆయన చాలా చక్కగా రాశారండి, don't lose sleep over inequality. ఈ ఇన్ఈక్వాలిటీ, అసమానతలు ఉన్నాయని మీరు నిద్ర పాడు చేసుకోకండి అన్నాడు. పర్వాలేదు, మంచిదే, అసమానతలు ఉండడం మంచిదే. అసమానతలు ఉండడం వల్ల మీరు పెద్దగా ఇబ్బంది పడక్కర్లేదు అనేది ఆయన సిద్ధాంతం. దానికి ఆయన ఏం చెప్తారంటే, ఒకడు బాగా డబ్బు సంపాదించారు, ఒకడు బాగా డబ్బు సంపాదిస్తే వాళ్ళు పెట్టుబడి పెడతారు. పెట్టుబడి పెడితే ఇలాంటి భాస్కర్కి నాకు ఉద్యోగాలు దొరుకుతాయి అందులోనూ. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే సంవత్సరానికి, సంవత్సరానికి కాకపోతే రెండేళ్ళకి, రెండేళ్ళకి కాకపోతే మూడేళ్ళకి, మూడేళ్ళకి కాకపోతే ఐదేళ్ళకి, ఐదేళ్ళకి కాకపోతే పదేళ్ళకి ఏదో పెట్టుబడి పెడతారు, ఏదో ఉద్యోగం వస్తుంది, మాకు కూడా ఏదో ఉద్యోగం వస్తుంది. మీరు కూడా నెమ్మదిగా ఆ మోచేతి నుంచి కొంచెం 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 మనం కూడా చుక్కలు తాగొచ్చు, అంతే కదండి. అంచేత మీరు దాని గురించి పెద్దగా ఊరికే వరి అవుతారు ఎందుకు? వాళ్ళు డబ్బు సంపాదించినటువంటి పర్వాలేదు, నెమ్మది నెమ్మదిగా మీరు కూడా దాని గురించి నెమ్మదిగా తాగొచ్చు అని పనగారియా గారు చెప్పారు. ఇంకో మాట కూడా ఏం చెప్పారంటే, అప్పుడప్పుడు ఈ బాగా డబ్బు సంపాదించిన వాళ్ళు పెద్ద పెద్ద ఖర్చులు పెడుతూ ఉంటారు, దాని గురించి కూడా పెద్ద వరి అవ్వక్కర్లేదని చెప్పారు. అంటే ఈ బాగా డబ్బు సంపాదించిన వాళ్ళు ఓ 1000 కోట్లు పెట్టి పెళ్లి చేస్తారు, ఓ 1000 కోట్లు, అంచేత డబ్బులు చేసి దాన్ని కూడా పెద్ద వరి అవ్వకండి అని చెప్పాడండి ఆయన. ఎంత ప్రమాణం చెప్పాడండి. ఇంకొక ఆయన ఏం చెప్పారంటే, ఆయన ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి ఒకటి ఉందండి. మన ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద సలహాదారులు ఉంటున్నారు చాలామంది. అలాగా ప్రధానమంత్రి గారు కూడా సలహాదారులు ఉన్నారు. ఆ ఆర్థిక సలహా మండలి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వివేక్ దేబరాయ్ అని మంచి మంచి ఎకానమిస్ట్ ఆయన. ఆయన ఏం చెప్పారంటే, అసమానతలు ఉంటేనే నెమ్మది నెమ్మదిగా పేదరికాన్ని నిర్మూలించవచ్చు, ఇవాళ కాకపోతే రేపైనా పేదరిక నిర్మూలన ఉందని చెప్తా పెద్దగా వరయ్యవండి ఆయన చెప్పినట్టే, మన పెద్ద ఆయన చెప్పినట్టే, పణగారయ్య గారు చెప్పినట్టే ఇది కూడా చెప్పారు. అంటే కొంచెం ఇంకో కోణంలో చెప్పాడు అనమాట. సో భాస్కర్ వరి అవుతాడు అనుకోండి, ఏంటి అంతంత పెరిగిపోతారంటే, ఆగవయ్యా ఓ 5 ఏళ్ళు ఆగు, 10 ఏళ్ళు ఆగు, నీకు కూడా ఏదో వస్తుంది అని చెప్పచ్చు మనం. అప్పుడు అలాగే చెప్తున్నారు. ఇది ఇందులో సారాంశం. సో అసమానతలు విపరీతంగా పెరిగిపోతే, ఎంత పెరిగిపోతున్నాయంటే ప్రపంచంలో అసమానతలు బాగా ఎక్కువగా ఉన్నటువంటి దేశంలో భారతదేశం కూడా ఒకటి. అసమానతల్లో ఒకటి, యువతి యువకుల్లో నిరుద్యోగంలో కూడా నెంబర్ 1.
ఎంత బ్రహ్మాండంగా ఉంది. మరీ ఎక్కువ ఆర్థిక విషయాల్లో మరీ ఎక్కువ టైం తీసుకోకుండా ఇంకొక రెండు విషయాలు చెప్పి మిగతా విషయాలు కూడా కొంచెం అటు ఇటుగా వాటిని కూడా నేను చిన్నగా పరామర్శిస్తాను. భారతదేశం 5వ పెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. ఇంతేనా భాస్కర్ అని చెప్తోందండి ప్రభుత్వం. ఎలా అవతరించింది? అప్పటికి 5వ స్థానంలో ఉన్నటువంటి ఇంగ్లండ్ని అధిగమించి మనం 5వ స్థానంలోకి వచ్చాం. విన్నారా మీరు ఈ మాట? విన్నారు కదా సార్, మీరు విన్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, మీరు తర్వాత ఎలాగ అడుగుతారు అనుకోండి. బ్రిటన్, యునైటెడ్ కింగ్డమ్ అభివృద్ధి చెందిన దేశమా కాదా? అభివృద్ధి చెందిన దేశమే కదా, కాదనగలమా? ఏమంటారు రాజు గారు? అనలేం కదా. అభివృద్ధి చెందిన దేశం. అభివృద్ధి చెందిన దేశాన్ని అధిగమిస్తే మనం ఏమవ్వాలండి? మనం అభివృద్ధి చెందిన దేశం అయిపోవాలి కదా. కానీ మరో పక్క, ఒక పక్కేమో మన అభివృద్ధి చెందిన దేశం, మనం అభివృద్ధి చెందినటువంటి దేశాన్ని అధిగమించి 5వ స్థానాన్ని ఆక్రమించేమో అని చెప్తున్నారు. రెండో వైపు ఏం చెప్తున్నారు? 2047లో అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దుతాం ఈ దేశాన్ని అని చెప్తున్నారు. ఇదేంటండి? అభివృద్ధి చెందిన దేశాన్ని అధిగమించిన దేశం అభివృద్ధి చెందిన దేశమే కదా. మళ్ళీ 2047 కాగడం అంటే భాస్కర్ ఏమైనా బాగుందా ఇది? అంటే ఇప్పుడు తెలియని వాళ్ళకి చెప్పచ్చు, భాస్కర్ చెప్తే ఊరుకుంటాడండి. ఇందులో విషయం తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి యునైటెడ్ కింగ్డమ్ జనాభా ఎంతండి? 6 కోట్ల చిల్లర, పోనీ 7 కోట్లు అనుకుందాం. మన ఆంధ్రప్రదేశ్ జనాభా ఎంతండి? 5-6 కోట్ల మధ్య ఉంది కదా. అంటే 5-6 కోట్ల మధ్య ఉన్నటువంటి మా ఆంధ్రప్రదేశ్ అంత ఉన్నటువంటి ఇంగ్లాండ్ని అధిగమించేసాము, 140 కోట్లు ఉన్న దేశం అంటున్నామండి. ఆ 6 కోట్లు, 5.5 కోట్లు, 6, 6.5 కోట్లు ఉన్న దేశం వాళ్ళ తలసరి ఆదాయమేమో ఎంత భాస్కర్? $45,000 డబ్బులు. మందేమో 2,000, 3,000, 2,300, 400 అండి. వాళ్ళది 45,000 అండి. మనం మొత్తం ప్రపంచంలో తలసరి ఆదాయంలో 140వ స్థానంలో ఉన్నామండి.